హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ naidupetaammai Kalyani. ఈరోజు మనము ఈ కేజీ క్యారెట్తో క్యారెట్ హల్వా చేసుకుందాము, సరేనా? ముందుగా ఈ క్యారెట్ బాగా క్లీన్ చేసేసుకుందాము. ఈ క్యారెట్ శుభ్రం కడుక్కున్నానండి. పైన చూసారా, మొచ్చుకలు మొత్తం కట్ చేసేసి పైన బెరడు కూడా బాగా నీట్గా వాష్ చేసేసి తరిగేసాను. దీన్ని బాగా మనం తురుముకుందాము, ఓకేనా?
ఈ క్యారెట్ని బాగా మనం తురుముకోవాలండి. ఒకసారి ఆపమ్మా, పైకెత్తు, ఇలా వచ్చేస్తుంది. మొత్తం ఒకసారి బాగా తురిమేసుకుందాము. మొత్తానికి మన కేజీ క్యారెట్ తరిగేస్తారండి. చూడండి, చాలా ఎక్కువ వచ్చింది. మనం కేజీ గడ్డలు తీసుకున్నామంటే చాలా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇదంతా ఉడికే లోపల చాలా తక్కువ అయిపోద్ది కదా. సో మ్యాక్సిమం 1 కిలో తీసుకుంటే మన క్యారెట్ హల్వా అనేది కొంచెం బాగా ఎక్కువగా వస్తుంది.
స్టవ్ మీద బాండలు పెట్టుకొని కొంచెం నెయ్యి వేస్తున్నామండి. జీడిపప్పు మనం దోరగా వేయించుకుందాము. మనం జీడిపప్పు కూడా బాగా దోరగా వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేస్తున్నాము. జీడిపప్పు బాగా దోరగా వేగాయి కదండి. ఇవి చల్లారాక మనము రెండు పప్పులుగా చేస్తున్నాము ఒక పప్పుని, ఓకేనా? మనం జీడిపప్పు కోసం వేసుకున్న నెయ్యి ఉన్నది కదండి, దాంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం తరిగి పెట్టుకున్న క్యారెట్ తురిమేసేస్తున్నాము. లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి దీన్ని. సో దీని మీద మనం మూత పెట్టేసి బాగా ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. క్యారెట్ హల్వాలేకి నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఈ పాలు బాగా కాచి చల్లార పెట్టుకుందాము. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉందామండి ఇలాగ, ఎందుకంటే అడుగు మాడిపోద్ది కాబట్టి. ఇలా తిప్పుకున్నామంటే పైన పచ్చంతా కిందకి వెళ్తుంది. సో కిందది పైకి అలా బాగా ఉడుకుతుంది మొత్తానికి. చూడండి, క్యారెట్ కూడా బాగా ఉడికిపోయింది, పచ్చివాసన కూడా మొత్తం పోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం కాచి చల్లార పెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలు పోసుకుందాం. ఈ అర లీటర్ పాలు కూడా పోసేస్తున్నాను. ఈ క్యారెట్ని మనం పాలు పోసాం కదా, ఈ పాలల్లోనే మళ్ళీ ఇంకొకసారి క్యారెట్ బాగా ఉడకాలండి. బాగా ఉడికి చిక్కబడాలా. అప్పటిదాకా దీన్ని మనం సిమ్ లోలో పెట్టుకొని ఉడికించుకుందాం. క్యారెట్ బాగా పాలల్లో బాగా ఉడికిందండి. ఇందులోకి నేను ఒక హాఫ్ కేజీ షుగర్ తీసుకుంటున్నాను. అది మీ ఇష్టం, షుగర్ మీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం తక్కువ చాలు అనుకున్న వాళ్ళు మితంగా వేసుకోండి. నేను ఒక హాఫ్ కిలో వేస్తున్నాను.
ఇదంతా ఒకసారి బాగా కలిపెట్టుకుందాము. చక్కెర పోసి కలిపెట్టుకున్నాం కదా, దీన్ని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకుందామండి. ఇదంతా కూడా మళ్ళీ ఒక చిక్కగా రావాలి. మన క్యారెట్ హల్వా దగ్గర పడిందండి. దీంట్లో మనం నెయ్యి యాడ్ చేసుకుందాము. నేను ఒక 50 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను నెయ్యి. ఒకసారి దీన్ని మొత్తాన్ని కలుపుకుందాము. ఈ నెయ్యి బాగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా. మన క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మనము ఇందాక వేయించుకున్నాం కదా జీడిపప్పు వేసి కలుపుకుందాము. మంచి వాసన వస్తుందండి, మంచి నేతి వాసన వస్తూ ఉంది. మన క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారాక ఒకసారి టేస్ట్ చేద్దాము.
మనం చేస్తున్న క్యారెట్ హల్వా ఒకసారి టేస్ట్ చేద్దామండి. సూపర్ అండి. బాగా ఉడికింది కదా, పాలల్లో నెయ్యిలో బాగా ఉడికింది కదా, నోట్లో పెట్టుకుని మెత్త స్మూత్గా ఉందండి. టేస్ట్ మాత్రం హైలైట్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్నిసార్లు చెప్పాలండి మీకు బాబోయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనండి మీ naidupetaammai Kalyani. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.